Welcome to GK News 9. JCI India Rise Up 2025 JCI Karimnagar Excellence నాలుగవ ఇన్స్టాలేషన్ను కరీంనగర్లోని టీఎస్పీఈఏ భవనంలో 2025 సంవత్సరంకు JCI అధ్యక్షునిగా ఎన్నికైన జేసీ కేశవ్ కుమార్ ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా past national vice president JFS Ramesh Dadigala, గౌరవ అతిథులుగా జోన్ 12వ అధ్యక్షులు జేఎఫ్ఎస్ చతుర్వేది ఉటుకూరు, ప్రత్యేక అతిథులుగా zone vice president JC Dilip Malla, ఆహ్వానితులుగా national trainers JC Chandrasekhar, JC Raghunandan, past president JC Satish, 2025 సంవత్సరం ఎన్నికైన secretary JC Prashanth Kumar, joint secretary JC Ghanaraj, treasurer JC doctor Gunda Srinivas, అధ్యక్షులు JC Shekhar Yajuddin, secretary JC Keshav Kumar, joint secretary JC Padmaja CH మరియు వారి కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమంలో నూతనంగా ఎన్నికైన కమిటీ సభ్యులకు శాలువాలతో సన్మానించి సర్టిఫికెట్లు ప్రదానం చేసి మెమంటోలు అందజేశారు. అలాగే JCI సభ్యులను కూడా సన్మానించారు. తదనంతరం జేసీఐని ఉద్దేశించి జేసీ కేశవ్ కుమార్ మీడియాతో మాట్లాడారు.
I think Keshav has a capability to excel this Karimnagar Excellence in a good way, and he will guide you. Under his leadership, the Karimnagar Excellence will have a bright future. And one thing I would
It is a testament to your leadership and unwavering commitment to excellence. You have immense potential to inspire and lead, and I am confident that under your guidance, 2025 will be a year of remarkable achievements for your chapter. As your assigned Zone Vice President, I extend my wholehearted support and encouragement, wishing you tremendous success in this new.
Thank you so much for attending JCI Karimnagar Excellence 4th installation program. My heartfelt thanks to the JFS Chaturvedi Garu, Zone President 2025, JFM Dilip Malla, ZVP 2025, all the JCI Karimnagar Excellence members and families. Because of my team efforts, dedication.
Karimnagar TSPS Bhavan దగ్గర JCI Karimnagar excellency 4th ఇన్స్టాలేషన్ సక్సెస్ఫుల్గా జరిగింది. JCI Karimnagar excellency గత 4 సంవత్సరాల నుంచి కరీంనగర్లో వివిధ రకాల ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కానీ, ఉద్యోగ అవకాశాలు కానీ, బ్లడ్ క్యాంప్స్ కానీ చాలా చేస్తుంది. అదేవిధంగా ఈ సంవత్సరం ఇంకా చాలామందికి ఉపాధి, ఉద్యోగ, వాణిజ్యపరమైన అవకాశాలు కల్పిస్తూ కరీంనగర్ పట్టణ ప్రజలకి అన్ని విధాలా సేవ చేయాలని కేశవ్ కుమార్ నగర్ ప్రెసిడెంట్ చెప్తున్నారు.
We, the members of Junior Chamber International of Karimnagar Excellence, Place on records our sincere appreciations to JC Sheikh Riazuddin, President of 2024. His commitment and dedication have yielded wonderful results for the local organization during this year. His dynamic leadership qualities are sure to inspire the LO members in future. We feel honored to confer on him this Excellency Award presented on 20th day of April 2025 at 4th installation held at TSPA Building, Karimnagar, signed by JC Keshav Kumar, President 2025. Congratulations, Riazuddin sir.
ఉందో ఆ క్లబ్ కూడా మంచి పేరు తేవాలని ఆకాంక్షిస్తూ వారు అంచెలంచెలుగా, ఎందుకంటే కేశవ్ కుమార్కి ఎప్పుడైనా ఒక గట్స్ ఉంటాయి వానికి, నేను ఏదో ఒకటి సాధించాలి, చేయాలి, ప్రజల కొరకు చేయాలి, దేశం కొరకు చేయాలి అనేటువంటి ఒక భావన వానిలో కూడా ఎప్పుడూ కూడా ఒక చిరు దీపంలా వెలుగుతూనే ఉంటుంది. ఎందుకంటే నాతో ఎన్నోసార్లు మాట్లాడినప్పుడు వారి యొక్క మనస్సు లోపల ఉన్నటువంటి ఆ ఆవేదన నిజంగా ఈ క్లబ్ ద్వారా అంటే వాడు ఇంకా ఈ యొక్క దీపం అందరికీ వెలుగును పంచుతూ అందరికీ కూడా ఆదర్శంగా ఎదగాలని నేను మనసారా ఆకాంక్షిస్తూ వారిని ఈ యొక్క వేదిక ద్వారా కంగ్రాచులేషన్ చెప్తున్నాను. కంగ్రాచులేషన్.
కరీంనగర్ JCI excellency ప్రెసిడెంట్గా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. TSPN Bhavan వావిలవల్లి పబి దగ్గర. నేను ఒక 2 minutes JCI గురించి చెప్తాను. ముందుగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి జోన్ 12 JCI president Chaturvedi గారికి అండ్ జోన్ వైస్ ప్రెసిడెంట్ దిలీప్ గారికి అండ్ కరీంనగర్ JCI founder Fayaz గారికి, రియాజ్ గారికి శుభాకాంక్షలు, ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జేసీ అనేది ఒక ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి ఆర్గనైజేషన్. ఈ ఆర్గనైజేషన్ ద్వారా ఉపాధి, ఉద్యోగ, వాణిజ్యపరమైన ఎటువంటి అవకాశాలైనా మీకు పొందగలుగుతాము. ఫర్ ఎగ్జాంపుల్ నేను చూసుకుంటే నేను 2022లో కరీంనగర్ JCI excellency మెంబర్గా జాయిన్ అయ్యాను. దాని తర్వాత వైస్ ప్రెసిడెంట్గా ఎదగడం జరిగింది. దాని తర్వాత సెక్రటరీగా పనిచేయడం జరిగింది. ఈ విధంగా చేసే క్రమంలో నాకు హైదరాబాద్లో చాలా బిజినెస్ మ్యాన్స్, బెంగళూరులో చాలా బిజినెస్ మ్యాన్స్, ఇంటర్నేషనల్ వైడ్గా నాకు కనెక్షన్ దొరికింది. దాని ద్వారా నేను ఎక్సెల్ హోమ్స్ అని బెంగళూరులో ఒక కంపెనీ స్థాపించడం జరిగింది. అండ్ సర్చ్ ప్రాపర్టీస్ హైదరాబాద్ అని ఇంకో కంపెనీ ప్రారంభించడం జరిగింది. దాని ద్వారా ఆర్థికంగా, సామాజికంగా, నెట్వర్క్ పరంగా చాలా ఉపయోగపడింది. అదేవిధంగా ఈ ఆర్గనైజేషన్ని కరీంనగర్ వ్యాప్తంగా ఇంటింటికి తీసుకెళ్ళి ప్రజలకి ఉద్యోగ అవకాశాలు కానీ, వాణిజ్య అవకాశాలు కానీ అండ్ కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ, ఏ రంగంలో ఎటువంటి సేవనైనా చేయడానికి మేము కరీంనగర్ JCI పక్షాన ఎప్పుడూ రెడీగా ఉంటాము. గతంలో కూడా మేము చాలా ప్రోగ్రామ్స్ చేశాము. బ్లడ్ గ్రూప్ కానీ ఒక లాస్ట్ ఇయర్ ఒక 72 మెంబర్స్కి JCI India తరఫున 3,000 రూపాయల చొప్పున స్కాలర్షిప్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఒక 30 మందికి జాబ్ మేళా కండక్ట్ చేసి జాబ్స్ ఇవ్వడం జరిగింది వివిధ కంపెనీస్లో. అదేవిధంగా ఈ ఇయర్ కూడా కొత్త కొత్త ప్రోగ్రామ్స్ ద్వారా కరీంనగర్ వాసులకి JCI అంటే ఏంటి, దాని ద్వారా కలిగే ప్రయోజనాలు ఏంటి, దాని ద్వారా మనం ఏ విధంగా ఎదగవచ్చు అని త్వరలో మీ ముందుకు తీసుకొస్తాము.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.